నమస్తే, welcome to 3TTV.
ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం కార్మిక చట్టాల సవరణ పేరుతో ఏవైతే మార్పులు తీసుకొచ్చాయో అవి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమోదయోగ్యం కానివి. ముఖ్యంగా మహిళలు రాత్రి షిఫ్ట్లు సేఫ్ గార్డులతో చేసుకోమని అనుమతించడం ఇది ఎంతవరకు సరైనది కాదని భావిస్తున్నాము. కుటుంబ వ్యవస్థలో స్త్రీ యొక్క పాత్ర చాలా ముఖ్యమైనది, ప్రముఖమైనది, ముఖ్యమైనది. అటువంటి కుటుంబము విచ్ఛిన్నమవుతున్నది, నాశనం అవుతుంది. ఎందుకంటే ఎప్పుడు సంపాదన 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 అంటే ఆడవాళ్ళు రాత్రుళ్ళు పని చేయాలి అంటే కుటుంబం పరిస్థితి ఏంటి, పిల్లల పరిస్థితి ఏంటి, రేపటి తరంకి ఏమని ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనేసి అర్థం కావడం లేదు. సేఫ్ గార్డులు వేసుకొని చేసే ఆడవాళ్ళకి పూర్తిగా రక్షణ ఉందా అని అడుగుతున్నా. రక్షణ ఉందా? రక్షణ కల్పించగలమా? ఇందు మూలంగా గవర్నమెంట్కి అడుగుతున్నా, BMS ద్వారా అడుగుతున్నాను. ఎందుకు ప్రభుత్వం ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో అర్థం కావడం లేదు. ఫస్ట్ పాయింట్, ఇది కేవలం పరిశ్రమల యొక్క పెట్టుబడిదారుల యొక్క లబ్ధి కోసమే లక్ష్యంగా చేసుకొని మార్పులు చేస్తున్నారే తప్ప కార్మికులు బాగుండాలి, కార్మికులు బాగుపడాలి, వాళ్ళకి ఏదైనా చేయాలనేది మాత్రం తీసుకోలేదని మాత్రం అర్థమవుతుంది. సో ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని BMS ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. జై హింద్.
నమస్తే అందరికీ. అందరికీ నమస్తే. నేను భారతీయ మజ్దూర్ సంఘ్ రాష్ట్ర కార్యదర్శి బిల్లే సీనప్ప. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కార్మిక చట్టాల్లో తీసుకొచ్చినటువంటి మార్పులు ఏవైతే ఉన్నాయో వాటిని ఖండిస్తున్నాం. ఎలాంటి మార్పులు చేశారు? ఈరోజు పని గంటలు 9 గంటల నుండి 10 గంటలు చేస్తారా? విరామానికి ముందు పని సమయం 5 గంటల నుండి 6 గంటలకి పెంచారు. మొత్తం పని సమయం 10:30 గంటల నుండి 12 గంటలకి పెంచారు. ఓవర్ టైం పరిమితి 3 నెలలకి 50 గంటలు ఉండేదాన్ని 144 గంటలకు పెంచారు. మహిళలు సేఫ్ గార్డులతో రాత్రి షిఫ్ట్లను చేయడానికి అనుమతిస్తారా? ఎందుకోసం చేశారు ఇవన్నీ అని కూడా భారతీయ మజ్దూర్ సంఘ్ ఖండిస్తుంది.
మేం చెప్పుకుంటున్నాం, మేమేం చెప్పుకుంటున్నాం, మీరేం చెప్పుకుంటున్నారు? రాష్ట్రంలో పరిశ్రమలు బాగుండాలి, పెట్టుబడిదారులు రావాలి, పరిశ్రమల మీద తగ్గాలి, ఉపాదన పెరగాలి, అంతేనా? మరి కార్మికుడు ఏమైపోవాలి అని BMS ఖండిస్తూ మహిళలు రాత్రి వారికి డ్యూటీలు కూడా రాత్రి షిఫ్ట్ డ్యూటీలని వేస్తున్నారు. మరియు కుటుంబ వ్యవస్థ ఏమవ్వాలి? పరిశ్రమలు పెట్టుబడులు బాగుంటే చాలా. కేంద్ర ప్రభుత్వం కొత్త ఐఆర్ విధానంపై BMS ఇప్పటికే నిరసనలు చేసింది, ఆందోళనలు కూడా చేసింది. కార్మికుల భద్రత, ఆరోగ్యం కొరకు చేసే చట్టాలను మార్చాలి, అమలు చేయడానికి ముందు చర్చించాలి. మీరు చేసిన మార్పుల వల్ల కొత్త ఉపాధి అవసరమైన ప్రభుత్వం ఏర్పడుతుంది. భవిష్యత్తు తరం ఉద్యోగులకు కూడా అడ్డుగా నిలుస్తుంది. మహిళా ఉద్యోగులు రాత్రి షిఫ్ట్లను నిషేధించాలి. కాబట్టి ఫ్యాక్టరీలు చట్టం 2025లో పేరుతో చేసిన మార్పులను ఈ యొక్క తీసుకోవాల్సిందిగా BMS రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. భారత్ మాతాకి జై.
ఏం చెప్తున్నారు? ఏమి అట్లా చెప్పేది మామూలు అది పెద్దది చేసుకో మామూలు.